అమ్మా కోసం యూట్యూబ్ ఛానల్లో వీడియో ఎస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి నెల పౌర్ణమి వస్తుంది, కానీ కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకత మరే పౌర్ణమికి ఉండదు. ఖగోళపరంగా చూస్తే ఏడాది మొత్తం మీద జాబిలి ఆ రోజు ఉన్నంత ప్రకాశంగా మరి ఏ రోజు ఉండదు. అంతలా వెలిగిపోయే వెన్నెలకే కన్ను కుట్టేలా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కార్తీక దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటాయి. ఈ రోజైతే కార్తీక పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఇది ఒక్కటి పెట్టండి చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ఆస్తి వస్తుంది, వద్దన్నా డబ్బు వస్తుంది, అంతులేని సంపదలు వస్తాయి. ఈరోజు గోవుకు ఈ పదార్థాలు తినిపించడం వలన 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో మిమ్మల్ని అన్ని విజయాలే వరిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోటి దానాలు చేసిన ఫలితం వస్తుంది. మరి ఎంతకీ కార్తీక పౌర్ణమి రోజు గోవుకి ఏం పెడితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఈరోజు మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినము. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పూర్ణిమ నాడు జరుపుకునే దీపావళి పండుగ కనుక దీనిని దేవదీపావళి అని కూడా పిలుస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించిన రోజే కార్తీక పూర్ణిమ. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడు అన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక పూర్ణిమ అటు శివుడికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈరోజు దీపాలు వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలైనా కూడా హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారు. కార్తీక పూర్ణిమ రోజు అందరూ ఉపవాసం చేస్తారు. మరి ఆ ఉపవాసం ఎలా చేయాలి? ఈరోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తీసుకోవచ్చా? ఉపవాసం విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? ఉపవాసం ఉండలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన దానికన్నా 1000 రెట్ల ఫలితం ఎక్కువగా వస్తుంది?
అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అనారోగ్యంతో ఉన్నవారు, ట్యాబ్లెట్లు వేసుకోవలసిన వారు ఉపవాసం ఉండకూడదు. అట్లాగే ఆకలికి ఆగలేని వారు కూడా ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. ఇలాంటి వారు ఉపవాసం ఉండి ఎప్పుడు ఈ కార్తీక పౌర్ణమి ఉపవాసం అయిపోతుందా అని బాధపడుతూ ఉండకూడదు. ఉపవాసం ఉండలేని వారు చక్కగా పాలు, పండ్లు లేదా టిఫిన్ లాంటివి చేసి శివుడిని పూజించండి. ఇలా ఏదో ఒకటి తిని ఆనందంగా పూజ చేసుకుంటే ఉపవాసం చేసిన దానికన్నా 1000 రెట్ల అధిక ఫలితం వస్తుంది. ఇక్కడ మనసు ఇంపార్టెంట్. మన మనసును భగవంతుడిపై లీనం చేసినప్పుడు ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. మనం ఉపవాసం ఉండి కూడా భగవంతుడిపై మనసును లగ్నం చేయలేకపోతే ఆ ఉపవాసం వ్యర్థమవుతుంది. కాబట్టి కడుపు నిండా తిని కూడా ఆ భగవంతుడిపై మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి శివుడిని పూజించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేగాని బాధపడిపోతూ ఉపవాసం ఉండవద్దు, అది శివుడికి నచ్చదు. నేనే భోజనం చేయలేదు, నీరసంగా ఉంది అని బాధపడుతూ పూజ చేస్తే అది శివుడికి నచ్చదు. నేను ఏ భోజనం చేయలేదు, నీరసంగా ఉంది అని బాధపడుతూ పూజ చేస్తే అది శివుడికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. ఆడవాళ్ళు ఇంట్లో చాలా పనులు చేసుకోవాలి. ఉపవాసం ఉండి వారు పనులు చేయలేరు. కాబట్టి అల్పాహారం తీసుకొని ఉపవాసం ఉండి కార్తీక పౌర్ణమి పూజను చేసుకోవచ్చు. కనుక అనారోగ్య సమస్యలు ఉన్నవారు, ఉపవాసం చేయలేని వారు చక్కగా పాలు, పండ్లు, టిఫిన్ తినండి. అవి కూడా చాలకపోతే చక్కగా భోజనం చేసేయండి. అలా ఏదో ఒకటి తిని ఆనందంగా పూజ చేయండి. ఈ విధంగా ఆనందంగా పూజ చేస్తే ఉపవాసం ఉన్నదానికన్నా 1000 రెట్ల అధిక ఫలితం లభిస్తుంది. అంతేగాని బాధపడిపోతూ ఈ పూజ ఎప్పుడవుతుందా, మేము ఎప్పుడు భోజనం చేయాలి అంటూ ఉపవాసం చేస్తే ఎలాంటి ఫలితం రాదు. ఈ విషయాన్ని గమనించి శక్తి కలిగిన వారు లేదా ఉపవాసం చేయగలిగిన వారు ఉపవాసం ఉండండి. శక్తి లేని వారు పండ్లు, పాలు, పలహారాలు ఏది కావాలంటే అది తిని భక్తిగా దేవుడిపై మనసును లగ్నం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకొక ఒత్తు చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. కొందరు దీపాలను అరటి దొవ్వలపై ఉంచి నదిలో లేదా కొలంలో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఇంట్లోని దేవుడి ముందు లేదా తులసి కోట ఎదుట దీపం వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించటమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాదులు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యం ధూపం, దీపం, నైవేద్యాది కాంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటుందనేది ఆరయోక్తి. నిత్యం ఇంట్లో దీపం వెలిగించడం శుభప్రదం. కానీ సమకాలీన జీవితంలో ప్రతిరోజు ఎవరూ దీపాన్ని వెలిగించలేరు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు ఓ పద్ధతిని సూచించారు పెద్దలు. కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆ రోజు ఆచరిస్తారు. అలాగే జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలాతోరణం దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జ్వాలాతోరణం భస్మం ధరిస్తే భూత ప్రేత బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాలాతోరణం దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమి కీటకాదులకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి పైన అడ్డంగా పెడతారు. అడ్డంగా కట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని కూడా పేరు ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి శివపార్వతులను పల్లకిలో అటు ఇటు మూడుసార్లు ఊరేగిస్తారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఓ కారణం కూడా ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనం ఇచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఆ తోరణం గుండాన్ని లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి అది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుడిని ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం అనగా జ్వాలాతోరణం నుండి మూడుసార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఆ వ్యక్తికి జ్వాలాతోరణాన్ని అంటే యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడుస్తూ, శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ కూడా ఈ మంటల్లో కాలిపోవాలి. వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో మీ బాటలోనే నడుస్తున్నానని ప్రతిజ్ఞ చేయాలి. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంటి చూరులోను, గడ్డి వాముల్లోనూ, ధాన్యాగారంలోనూ పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్రభూతాలు ఇంటిలోనికి రావని విశ్వాసం. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక పవిత్ర గోమాత భారతీయులకు అనాది నుంచి వచ్చిన ఆరాధ్య దేవత. చతుర్వేదాల్లోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాల్లోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాల్లోనూ ఓ మహిమ అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడుగా వాటి ప్రాముఖ్యతను వివరించాడు. దేవతలతో సమానమైన సర్వదేవత ఆవాసం గోవును తల్లిగా భావించి తల్లి చేసే మేలును మనకు కలిగిస్తుంది. కనుక గోవును గోమాతగా, మాతగా తలుస్తాము. ప్రపంచంలో ఉన్న జీవుల్లో ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక జీవి గోవు. గోవు పాదముద్రలు పడే చోట అష్టైశ్వర్యాలకు నిలయం. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరియు ఇంకొకటి లేదు. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. ఆవును కొమ్ముల మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థస్థానంలో స్థావర జంగమంలో అలరాలి ఉన్నాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరునికి, అంగాలలో చతుర్థి ఉన్నాయి అని అథర్వణ వేదం చెప్తుంది. 33 కోట్ల దేవతలు గోవులో కొలువై ఉన్నారు. ఇంతటి పవిత్రమైన గోవు కార్తీక పౌర్ణమి రోజు మీకు కనిపిస్తే పశుగ్రాసాన్ని తినిపించండి. గోవు కనిపించకపోతే మీరే గోవు దగ్గరికి వెళ్ళి తినిపించండి. ఈరోజు ఇలా పశుగ్రాసాన్ని తినిపిస్తే గోవులోని సకల దేవతలు మిమ్మల్ని దీవిస్తారు, నరక బాధల నుండి బయటపడేస్తారు, అనంతకోటి పుణ్యఫలం కలుగుతుంది. పశుగ్రాసం అనే కాదు, ఈరోజు గోవుకు ఇప్పుడు మనం చెప్పుకునే పదార్థాల్లో ఏ ఒక్కటి తినిపించినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, శివ సాన్నిధ్యం కలుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గుతుంది. కార్తీక పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరగోసిపోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ల ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులవుతారు. టమాటాలను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయలను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలను పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలను కార్తీక పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి కార్తీక పౌర్ణమి రోజు పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వలన రుణబాధలు తొలగిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వలన కుటుంబంలో కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వలన కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత పెరుగుతుంది. ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలన్నీ సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకు ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు గోవుకు ఈ ఆహారాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.